Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను మా అన్న షాపింగ్ వెళ్తున్నామండి. ఉగాది వస్తుంది కదా, పిల్లలకి ఏమన్నా బట్టలు తీసుకుందామని చెప్పేసి. ఇంకా మా వదిన ఇద్దరు చిన్నపిల్లలు తీసుకుని రాలేదు కదా, అందుకని నేనే వెళ్ళాను. జూడియోలోకి అయితే వెళ్ళాం. ఫస్ట్ జూడియోలో వచ్చేసి ప్రైస్ ఎక్కువనే ఉంటుందని, క్వాలిటీ బాగుంటుంది క్లాత్. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి, కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఓన్లీ డ్రెస్సులు, బాయ్స్కి వచ్చేసి ప్యాంట్లు, టీ షర్ట్లు, షర్ట్లే ఉంటాయి. ఇంకా శారీస్ అలాంటివి ఏమి ఉండవు. జూడియోలో పాపకు ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి నెయిల్ పాలిష్ కానీ లిప్స్టిక్ కానీ మనకి ఏ షేడ్ కావాలనో దొరుకుతుంది. ప్రైస్ కూడా తక్కువగానే అనిపిస్తుంది. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. పాపకు ఒక టీ షర్ట్ తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు. ఇంకా చెన్నై షాపింగ్ మాల్ అయితే 10th open అయింది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. వచ్చేసాము ఇక్కడికి. చెన్నై షాపింగ్ మాల్ వెళ్ళొచ్చాడు మా అన్న ఇంతకుముందు, ఇప్పుడు నన్ను అయితే తీసుకెళ్తున్నాడు. చూసేదానికి చాలా బాగుంది బయట నుంచి చెన్నై షాపింగ్ మాల్. ఇంతకుముందు ఇక్కడ వచ్చేసి స్పెన్సార్ ఉండేది. మేము కడపకి ఎప్పుడు వచ్చినా ఈ స్పెన్సార్లకి అయితే వెళ్ళి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళము. ఇప్పుడు అది షాపింగ్ మాల్ అయిపోయింది. లగేజీ కౌంటర్ సైడ్లో ఉంటుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే వినాయకమయ్య విగ్రహం అయితే ఉంటుంది. షాపింగ్ మాల్ మాత్రం చాలా బాగుంది, కొత్తది కాబట్టి జిగేల్మంటా ఉంది షాపింగ్ మాల్ అంతా. ఇది వచ్చేసి మొత్తం బిల్ కౌంటర్లు. స్టార్టింగ్లో అయితే శారీస్ ఉన్నాయి, తర్వాత వచ్చేసి జెంట్స్కి అయితే ఉన్నాయి. ఆఫర్లో కూడా ఉన్నాయి ఇప్పుడు మనకు ఏమన్నా కావాలనుకుంటే. ఉగాది రంజాన్ కలిసి వచ్చాయి కాబట్టి. ఇక్కడ అద్వితాకి స్కర్ట్ తీసుకుందామని చూస్తూ ఉన్నాను. ఒక స్కర్ట్ కూడా తీసుకున్నాను. ఇంకా చరణ్కి వచ్చేసి వాళ్ళ నాన్న షార్ట్లు చూస్తూ ఉన్నాడు. 99 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి పిల్లలకి. వాటిలో మనకు నచ్చిన సైజ్ అయితే తీసుకోవచ్చు. ఈ స్కర్ట్ తీసుకున్నాను నేను అద్వితాకి. పిల్లల బట్టలు క్వాలిటీ బాగున్నాయి ఇక్కడ. లేడీస్కి, మెన్స్కి, కిడ్స్కి మనకు కావాల్సిన డ్రెస్సెస్ అయితే ఇక్కడ దొరుకుతాయి. అన్ని బ్రాండ్స్ కూడా ఉన్నాయి జెంట్స్కి అయితే ఇక్కడ. ఆఫర్ నడుస్తోంది కాబట్టి ఇప్పుడు 999కి 2 టీ షర్ట్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి.
చెన్నై షాపింగ్ మాల్లో కూడా కలెక్షన్ బాగుంది. ఇది అద్విక్ తీసుకుందాం అనుకున్నాను, కానీ పెద్దదవుతుందో చెప్పేసి అక్కడే పెట్టేశాను. మళ్ళీ చాలామంది అయితే వచ్చారు షాపింగ్ చేయడానికి. ఇంతకుముందు బాంగాలకు కూడా వెళ్ళున్నాను, అంతమంది లేరు. ఇంకా జూడియోలో కూడా తక్కువే. ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్లోనే ఎక్కువగా ఉన్నారు. కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టేమో. నాకైతే చెన్నై షాపింగ్ మాల్లో శారీస్ బాగా నచ్చాయి. 1400కి శారీస్ అయితే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే అద్వితాకి స్కర్ట్ మాత్రమే తీసుకున్నాము. ఇంకా మొత్తం షాపింగ్ మాల్ అంతా చూసేసి వెళ్తున్నాము విశాల్ మార్ట్కి. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you so much for watching this video.